రమణారెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. కలుసుకోవాలి, కలుసుకోవాలి. గౌరవ మొత్తం ఈ యొక్క ఆరు పద విభాగానికి బహుమతులు అన్ని కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా అక్కి పుల్లారెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని. ఓకే, ఎక్కడ ఎలాంటి తిరునాళ్ళు జరిగినా కూడా మీ వంతు సహకారం కావాలని అడిగిన వెంటనే అన్నదాన కార్యక్రమంలో కానీ లేదా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలకు వారి ఎంతో ఆర్థిక సౌజన్యం అందిస్తున్నారు. శ్రీ లింగమయ్య స్వామి వారి ఆశీస్సులతో వాల్మీకి ముద్దు బిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు బిల్లలాప నంద్యాల మండల నంద్యాల జిల్లా జత మొట్టమొదటిగా పరిశ్రమలో ఉన్నాయి. ఆ తదుపరి రెండవ జతగా వేగనాథి ఓసవాణి గారు కార్యక్రమంలో రెడీగా ఉండాలి. ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు పిల్లలపురం నంద్యాల మండల నంద్యాల జిల్లా జత మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రాటు వంగినా, గొలుసు తెగినా, పట్టేడు తెగినా వారికి కేటాయించిన సమయంలోనే టచ్ చేసుకోవాలి. అదనపు సమయం అనేది ఇవ్వబడదు. అవకాశం దూరంగా ఉండాలంటే టీంతో క్లియర్గా ఉండాలి. స్వామి గారు గమనిస్తున్నారు. రెండు చేతులు ఉపయోగించరాదు, టచ్ చేయరాదు, చేతులు దెబ్బరాదు, కరెంటు కొలరాదు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మొదటి బహుమతి నలభై రూపాయలు. లైన్ తీసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఒక్క చేతితో లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఓకే, రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నారు. ఎర్ర లింగన్న గారు జగదీష్ నాయుడు గారు బిల్లలాపురం నంద్యాల మండల నంద్యాల మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గారు కాజీపురం వారు రెడీగా ఉండాలి. ఆహాహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు బీళ్ళలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహాహా! నీళ్ళ ట్యాంకర్ కోర్టుకు దగ్గరకు తూర్పు వైపున దూరంగా ఆపాలంటే నీళ్ళ ట్యాంకర్ ప్రదర్శన జరుగుతుంది. ఎద్దులకు నీళ్లు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చెట్టుకు కొద్దిగా దూరంగా ఆపాలి. ఆహా!
అమ్మ పూకు ఐదు ఐదు మూల బస్సునైతే ఈ
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా!
నువ్వేం కాదు.
వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు పిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆహా!
మీరు మనుషుల మీద చేద్దాం కానీ
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. వాల్మీకి ముద్దు బిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు పిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా జత మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత రెడీగా ఉండాలని చివరి ఐదు నిమిషాలు ఉన్నాయా రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి. ఆహా
ఆడ కోపు ఉన్నప్పుడే దాన్ని ఎగదోలుకోకుండా ఇంకా మన
క్రమశిక్షణ పాటించాలి, చేత నవ్వరాదు, కరత పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ఆహా దేవో కేక! ఆహా!
అవతల నిలబడి చూసుకోలేక
ఆరు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వాల్మీకి ముద్దు బిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు పిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. అబ్బో! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. అన్ని జతలు కూడా కాంపిటీషన్ అండి. జతకు జతకు కాంపిటీషన్ ఉంటుంది మరి. జతకు జతకు కాంపిటీషన్. ఆహా ఆహా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వాల్మీకి ముద్దు బిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు పిల్లలపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనలో ఉన్నారు.
కూర్చున్నాడు కాదు.
ఆహా!
ఈ పది రౌండ్లు ఎగ్గేటట్టుంది, పది రౌండ్లు.
క్రమశిక్షణ పాటించాలి. చేత తప్పరాదు, కాలుతో పడవరాదు, తొక్క టచ్ చేయరాదు. ఆహా!
దీనికి వచ్చిన ఎలా
ఉన్న పోతుకు ఎండ అయితే ఇబ్బంది పడుతుంది.
అందుకే రేపు రేపు మన బొమ్మలు రెడీ చేస్తాం. బండకు రెండు కొనుక్కొచ్చుకుందాం. కాంతార సినిమాలో బురదలు, కాంతార సినిమాలో బురదలు ఇరుకుతారు.
పెట్టుబడి నువ్వు పెట్టు, పెట్టుబడి నువ్వు పెట్టు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తొమ్మిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఎర్ర లింగన్న గారు జగదీష్ నాయుడు గారు బేదలాపురం జత ప్రదర్శనలో ఉన్నారు. మీకు సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు.
అన్నా మీరు ఈ
ఆహా! మంచి కాంపిటీషన్ జతగా జతకు కాంపిటీషన్, అన్ని పదకొండు జతలు కూడా హెవీ కాంపిటీషన్,
అన్నా మీ
దానికి తూకం ఉంటే
జతకు జతకు కాంపిటీషన్ ఉంటుంది. మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. Heavy competition.
అన్నా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో వీడియో కింద కామెంట్ చేయండి అన్న.
ఈ మధ్య ఇట్లా పేర్కొన్నా చూడు ఇద్దుకు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
అన్నా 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 అన్నా
మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ పదవ రౌండ్. వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు జగదీష్ నాయుడు గారు తొందరగా మరీ పరిగెత్తుకోవాలి. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏకనాటి రూపురారెడ్డి గారు కాపుతున్న వారు రెడీగా వచ్చి పరిగెత్తుకోవాలి. ముందుగానే ప్రవేశాలి. గత అయిపోయిన తర్వాత కానీ ముందుగానే వచ్చి పరిగెత్తాలి.
స్వామిరెడ్డి గారు గమనిస్తున్నారని ప్రతి సంవత్సరం కూడా వారు కోర్టు మండలంలో ప్రతి సంవత్సరం కూడా వారి పర్యవేక్షణలో నిర్వహించడం జరుగుతుంది. రామస్వామి గారు, స్వామిరెడ్డి గారు చివరి వరకు ఉండాలి. సమయం మూడు నిమిషాలు ఉంది.
అంకుల్
సమయం మూడు నిమిషాలు. వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు, బిల్లాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
నా వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్లో తెలపండి అన్న. అదేవిధంగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇక్కడ సిగ్నల్ లేదన్న, అందుకని వీడియో తీసి అప్లోడ్ పెడుతున్నాను.
పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. పది రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిది రౌండ్ పదకొండవ రౌండ్. వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు, వీరలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శన. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆహా! అబ్బా, గుడ్డులు అయిపోయా. ఆహా, కేక, ఆహా, ఆహా. ఎవరు కేక? ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు, బీరాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. ఆహా, కేక! అదే రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఏడో రౌండ్ పన్నెండవ రౌండ్. కర్ర కర్ర వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు, పెద్దలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా పెద్ద ప్రదర్శనలో ఉన్నారు. ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పది సెకండ్లు.
అదే అమ్మా, ఎవరైనా చేసేవాడిని తన్నేది ఎవడు అన్నాడు. వాడికి దండం పెడతారు మళ్ళా వీడాడి ఎదురు మాట.
లింగమయ్య స్వామి ఆశీస్సులతో వాల్మీకి మొదటిగా ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు, పిల్లలపురం జత రెండు వేల తొమ్మిది వందల ఏడు అడుగుల ఏడు ఇంచులు అనగా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండవ రౌండ్ నూట యాభై ఏడు అడుగుల ఏడు అంగుళాలు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.